మళ్ళీ October four, అదే twenty four October twenty twenty ఫోర్లో ఏదైతే బస్సెస్ మొదలయ్యాయో, ఇప్పుడు సుమారుగా మనకి థర్టీన్ మంత్స్ మనము దగ్గర దగ్గరలో ఉన్నాం ఈ జేబిఎం బస్సెస్ మొదలై.
October fourth ma'am. Fourth.
మళ్ళీ అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఉన్న డ్రైవర్స్
ఖచ్చితంగా థర్టీన్ మంత్స్ అయిపోయింది. ఫోర్త్ అక్టోబర్కి అయిపోయింది.
ఫోర్త్ అక్టోబర్కి థర్టీన్ మంత్స్ అయిపోయింది. సో ఆ డ్రైవర్స్తో పాటు ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళు యాక్సిడెంట్ చేసి జేబిఎం నుంచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. తెలుసా మీకు అది? ఎంతమంది వెళ్ళిపోయారు అలా ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో? Almost fifteen twenty people
fatal
from October first year.
Major అంతా తీసేసుకో.
Major and fatal యాక్సిడెంట్స్లో మీతో పాటు ఎవరైతే అక్టోబర్లో జాయిన్ అయ్యారో వాళ్ళు మళ్ళీ వాళ్ళకి పర్ఫెక్షన్ లేదంటారా? చెప్పాలి. వాళ్ళు మీతో చూసిన యాక్సిడెంట్స్ ఇప్పుడు మనము వీడియోలో చూస్తాము. మీ ఎంత మంచి ఎక్స్పీరియన్స్డ్ డ్రైవర్ కూడా పొరపాట్లు చేయడం అనేది కనబడతా ఉంది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, రంగారెడ్డి జిల్లాలో ఆ టిప్పరు డ్రైవర్, ఆయనకి ఎక్స్పీరియన్స్ లేదనుకుందామా? ఎక్స్పీరియన్స్ లేకనా అది? ఆయన నెగ్లిజెన్స్ అంటే అందరు చూసిన వాళ్ళు చెప్పడం ఏంటంటే హై స్పీడ్లో అందరినీ దాటుకొని వచ్చేస్తా ఉన్నాడు ఆయన. అన్ని వెహికల్స్ దాటుకొని హై స్పీడ్లో మూవ్ అయ్యి బస్కి వచ్చి ఆయన ప్రాణాలు కూడా పోగొట్టుకోవడం జరిగింది. ఎక్స్పీరియన్స్ లేక కాదు ఇదంతా, ఏంటంటే సమయస్ఫూర్తి లేదు.